హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. గత కొన్ని రోజులుగా ఈ చేనులో అంటే చేలు చాలా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉంది. దీనికి ప్రతిరోజు కూడా అనునిత్యం దానికి తగ్గట్టుగా ఈ ఫెర్టిలైజర్స్ అంటే మందులు ఏవైతే ఉన్నాయో అవి కొడుతూ ఉంటున్నాం. అయినప్పటికీ అన్ని విధాలుగా కొట్టడం ఓ మాదిరిగా అయితే ఉంది. ఇదిగో కలుపు మందు మొన్న ఆల్రెడీ ఒకసారి కొట్టాం, కానీ చనిపోలేదు. కలుపు ఇంకా గుబురుగా పట్టేసింది. ఇంకా దాని నిమిత్తం ఇంకా రేపైతే మళ్ళీ ఇంకో మందు కొట్టాలి. ప్రస్తుతానికి ఈ రోజైతే అక్కడక్కడ చేను నాసిగా ఉండబట్టి మళ్ళీ యూరియాని అయితే కొట్టడానికి మేము ఈరోజు కొడుతున్నాను. చూడండి ఒకసారి చేను పరిస్థితిని అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా చేలో కలుపు ఏ రీతిగా ఉందో. మొత్తం పచ్చగానే ఉంది. బోదులు కూడా చక్కగా గుబురుగా పట్టేసింది కలుపు. కలుపు నిమిత్తం మొన్న ఆల్రెడీ మందు కొట్టినా కూడా చావలేదు. తడి పెట్టాం. తడి మీద రేపు పొద్దున్న అయితే మళ్ళీ కలుపు మందు అయితే కొట్టాలి. ఏ మందు కొడితే బాగుంటుంది అన్న అంటే అనుభవజ్ఞులైన వ్యవసాయదారులు మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియపరచవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే నాకు పూర్తిగా వ్యవసాయం మీద అవగాహన అయితే లేదు. కావున మిత్రులైన మీ అందరినీ కూడా నేను ఒక్కటే విన్నవించుకుంటున్నా, తగిన మోతాదులు ఏ మందులు అయితే ఉంటాయో చెప్పాలని కోరుతున్నాను. సర్వసాధారణంగా రైతులు అనేవాళ్ళు ఎవరైనా సరే మందు ఈ విధంగా కొడుతూ ఉంటారు. ఇలా కొట్టడం వల్ల ఇదైతే ఏ విధంగా చూడండి, చెయ్యి, ఈ చెయ్యి ఇలా పట్టుకోవడం వల్ల చెయ్యి అయితే లాగుతూ ఉంటుంది. ఇలా లాక్కుండా ఒక టెక్నిక్ అయితే అంటే ఒక సింపుల్ టెక్నిక్ అయితే మీకు తెలియపరచాలని కోరుతున్నాను. అది ఏంటంటే ఇది ఆల్రెడీ ఇలా మందు వేసిన బస్తా ఉంటుంది చూడండి, ఎంటీ బస్తా. ఎంటీ బస్తానైతే మనం తీసుకుని ఈ రీతిగా స్పేర్ టైప్, ఈ స్పేర్ టైప్ అయితే కట్ చేసి ఇలా కట్ చేసుకుంటే ఈ కట్ చేసుకున్న దాన్ని ఇలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఏదైతే గిన్నెలో ఉందో గిన్నెను కూడా ఇందులో ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇలా ఈజీగా చూస్తున్నారు కదా, ఇలా ఈజీగా ఇలా పట్టుకుని ఇలా జల్లుతాకి మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కనుక వేస్తూ ఉంటే చీకి ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఉంటుంది. దయచేసి రైతు సోదరులందరూ కూడా ఈ విధంగా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాం.